Welcome to mani's kitchen. రోజు ఎండాకాలంలో ఎంతో సలవ చేసే మజ్జిగ పులుసు ఈజీగా ఎలా తయారు చేసుకుందామో ఒకసారి చూద్దాము. నేనైతే పెరుగు తీసుకొని బాగా గిలకొట్టానమాట. దాన్ని ఎంత తణుకులు లేకుండా గిలకొట్టుకుంటే అంత మంచిది. దాన్ని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాను. అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి సరిపడా రెండు తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వేగాక టమాటా, ఉల్లిపాయ కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందా పెరుగు గిలకొట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సరిపడా. నేనైతే దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. తర్వాత ఈ తాలింపు కూడా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కమ్మని మజ్జిగ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో ఎంతో సలవ చేస్తూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఇలా మజ్జిగ పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది ఒకసారి కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్.